హాయ్ ఫ్రెండ్స్, నిన్న నేను మిరాయ్ మూవీ చూసా. ఏమో అనుకున్నా కానీ ఒక కొత్త వరల్డ్ లోకి వెళ్ళిపోయా. Really amazing. ఆ రివ్యూ గురించి చెప్పాలని ఎంతూసియాస్టిక్ గా వెయిట్ చేస్తున్నా. మిరాయ్ అనే సినిమా గురించి మాట్లాడుకోవాలి అంటే మొదటగా చెప్పుకోవాల్సింది ఈ సినిమా క్రియేట్ చేసిన హైప్ గురించే. ఎందుకంటే రిలీజ్ కి ముందే ట్రైలర్ లో చూపించిన grand visuals, unique story line, glimpses audience లో భారీ ఎక్స్పెక్టేషన్స్ ని క్రియేట్ చేశాయి. మరియు ఆ హైప్ ని జస్టిఫై చేసేలా మేకర్స్ ఈ మూవీని ఒక కొత్త సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ గా క్రియేట్ చేశారు. మొదటి ఫ్రేమ్ మొదలు చివరి క్లైమాక్స్ వరకు ఒక అడ్వెంచరస్ జర్నీలోకి తీసుకువెళ్లేలా ఈ సినిమా వర్క్ చేసింది. మైథాలజీ, హిస్టరీ, ఫ్యాంటసీ మరియు సాలిడ్ యాక్షన్ ఎపిసోడ్స్ కలిసినప్పుడు ఏ రేంజ్ అవుట్పుట్ వస్తుందో చూపించే ఎగ్జాంపుల్ గా ఈ మిరాయ్ నిలుస్తుంది. ఎస్పెషల్లీ తెలుగు సినిమా ఎంత లెవెల్కి గ్రో అయిందో, టెక్నికల్ స్టాండర్డ్స్ ఎక్కడున్నాయో మనకు అర్థమవుతుంది. కేవలం టాలీవుడ్ మాత్రమే కాకుండా pan India as well as international audience కూడా అప్రిషియేట్ చేసే క్వాలిటీతో ఈ ఫిలిం ఉందంటే హ్యాట్స్ ఆఫ్. మొదట హీరో తేజ సజ్జా పర్ఫార్మెన్స్ గురించి చెప్పుకోవాలి. అతను తన ఏజ్కి మించిన మెచ్యూరిటీతో పాత్రలో కంప్లీట్ డెడికేషన్ చూపించాడు. అతని ఇంట్రడక్షన్ సీన్ నుంచే ఆడియన్స్ క్లాప్ కొట్టేలా డిజైన్ చేశారు. ఇంటర్వెల్ బ్లాక్ లో అతని ఇంటెన్సిటీ పీక్ కి వెళ్ళింది. మనోజ్ రోల్ కూడా రగ్గడ్ లుక్, స్టైలిష్ పర్ఫార్మెన్స్ తో స్క్రీన్ మీద mass as well as class connect తో మైండ్ బ్లోయింగ్ చేసేలా ఉంది. విలన్ క్యారెక్టరైజేషన్ కూడా చాలా పవర్ఫుల్ గా ఆడియన్స్ కి జెన్యున్ థ్రిల్ ఫీల్ కలిగించేలా డిజైన్ చేశారు. హీరోయిన్ రోల్ కంపారిటివ్లీ మూవీలో కొద్దిగానే అయినా స్టోరీకి ఎమోషనల్ బ్యాక్ బోన్ ఇచ్చింది. Overall cast and crew dedication వల్లే ఈ సినిమా ఎంగేజ్ చేసింది. ఇక టెక్నికల్ ఆస్పెక్ట్ గురించి చెప్పుకుంటే ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ఎస్పెషల్లీ సినిమాటోగ్రఫీ విషయానికి వస్తే కార్తిక్ ఘట్టమనేని ప్రతి ఫ్రేమ్ ని విజువల్లీ స్టన్నింగ్ గా క్యాప్చర్ చేశాడు. War sequences, fantasy backdrops, chase episodes అన్ని ఇంటర్నేషనల్ లెవెల్లో లుక్ ఇచ్చాయి. అలాగే ఎడిటింగ్ చేసిన శ్రీకర్ ప్రసాద్ క్రిస్పీగా డీసెంట్ ఫ్లో మెయింటైన్ చేసేలా సూపర్ అనిపించాడు. ఆల్దో కొన్ని చోట్ల ఇంకాస్త గ్రిప్పింగ్ గా ఉంటే ఇంకా బాగుండేది, కానీ మేజర్ పోర్షన్స్ లో టైట్నెస్ ఉంది. VFX department deserves a big applause. ఎందుకంటే మన తెలుగు ఆడియన్స్ కి చాలాసార్లు విజువల్ ఎఫెక్ట్స్ వర్క్ వీక్ గా అనిపిస్తుంది, కానీ మిరాయిలో మాత్రం అన్కాంప్రమైజింగ్ క్వాలిటీ చూపించారు. ఆడియన్స్ లిటరలీ వావ్ అనిపించేలా విజువల్స్ క్రియేట్ చేశారు. కొన్ని సీక్వెన్సెస్ హాలీవుడ్ స్టాండర్డ్స్ ని రిమైండ్ చేసేలా ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గౌరవ్ హరి వేరే లెవెల్లో హైలైట్ ఇచ్చారు. ఎమోషనల్ సీన్స్ లో హాంటింగ్ బ్యూటిఫుల్లీ మ్యూజిక్ తో ఎలివేట్ చేశారు. యాక్షన్ బ్లాక్స్ లో థంపింగ్ ఎనర్జీ ఇచ్చారు. కొన్ని సీన్స్ జస్ట్ బీజిఎం వల్లే గూస్ బంప్స్ ఇచ్చాయి.
సాంగ్స్ ఎక్కువగా లేకుండా ఉన్నప్పటికీ ప్లేస్మెంట్ లో కూడా డీసెంట్ గా ఉంది. కానీ మేజర్ స్ట్రెంగ్త్ మాత్రం బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనే చెప్పాలి. ప్రొడక్షన్ వాల్యూస్ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ప్రతి డీటెయిలింగ్ లో మేకర్స్ క్వాలిటీ చూపించారు. మైథాలజీ ఎలిమెంట్స్ ని ప్రెజెంట్ చేస్తూ ఆడియన్స్ కి బోర్డమ్ రాకుండా ఎంగేజింగ్ స్క్రీన్ ప్లే మెయింటైన్ చేయడం చాలా ఛాలెంజింగ్. కానీ డైరెక్టర్ కార్తిక్ డేరింగ్ అటెంప్ట్ చేశాడు. అతను బోల్డ్ విజన్ తో కొన్ని మూమెంట్స్ ఎగ్జిక్యూట్ చేసి ఆడియన్స్ ని సర్ప్రైజ్ చేశాడు. కొన్ని సీక్వెన్సెస్ లో ఇమాజినేషన్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లాడు. ఇంకా కొన్ని చోట్ల స్క్రీన్ ప్లే మరింత గ్రిప్పింగ్ గా ఉంటే డబుల్ ఇంపాక్ట్ అయ్యేది. స్టిల్ ఓవరాల్ ఎగ్జిక్యూషన్ అదిరిపోయింది. స్టోరీ ప్రెజెంటేషన్ అడ్వెంచరస్ గా మిథికల్ టచ్ తో ఇంప్రెస్ చేస్తుంది. ఈ సినిమా వాచ్ చేస్తే ఆడియన్స్ కి ఒక కొత్త cinematic feel guarantee. Telugu cinema experimentation లో మరో గోల్డెన్ స్టెప్ అని చెప్పుకోవచ్చు. ఆడియన్స్ రియాక్షన్స్ చూస్తే కూడా క్లారిటీ వస్తుంది. థియేటర్ లో క్రౌడ్ విజిల్స్, క్లాప్స్ కంటిన్యూస్ గా వస్తున్నాయి. ఎస్పెషల్లీ ఇంటర్వెల్ మరియు క్లైమాక్స్ పోర్షన్స్ లో. ట్విట్టర్, ఇన్స్టా వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో కూడా యూత్ ఈ మూవీని సెలబ్రేట్ చేస్తున్నారు. కంపారిజన్స్ వైజ్ చూస్తే హనుమాన్ తర్వాత డేరింగ్ ఎక్స్పెరిమెంట్ గా నిలిచింది. కానీ ఈసారి స్కేల్, విజన్ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. డ్రాబ్యాక్ వైజ్ చెప్పుకోవాల్సింది కేవలం కొన్ని ల్యాగ్ పోర్షన్, కొన్ని ప్రెడిక్టబుల్ మూమెంట్స్. కానీ అవి కూడా ఓవరాల్ గ్రాండ్ ఎక్స్పీరియన్స్ లో మైనర్ గా అనిపిస్తాయి. హైలైట్స్ చెప్పాలంటే Teja, Manoj, Shreya acting wow. Simple and best comedy super గా ఉంది. ఇది ఒక థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అని డౌట్ లేకుండా చెప్పొచ్చు. ఈ మూవీని బిగ్ స్క్రీన్ మీదే ఎంజాయ్ చేయాలి. మొబైల్ లేదా చిన్న స్క్రీన్ మీద చూసే మూవీ కాదు. Adventurous dramas, solid action, mythological history blending ఇష్టపడే వారందరికీ ఇది ఒక సాలిడ్ ట్రీట్ మరియు టాలీవుడ్ కి మరో మైల్ స్టోన్. ఇలా కంటిన్యూస్ గా movie strengths, technical brilliance, audience reactions అన్ని చెప్పుకుంటూ వెళ్తే బోర్ కూడా ఉండదు. ఎందుకంటే ప్రతి ఆస్పెక్ట్ లో మాట్లాడుకోవడానికి చాలా ఉంది. ఒకవైపు పర్ఫార్మెన్స్ గురించి డెప్త్ గా అనలైజ్ చేయొచ్చు, మరోవైపు విజువల్ గ్రాండియర్ గురించి చెప్పుకోవచ్చు, ఇంకోవైపు డైరెక్టర్ విజన్, స్క్రీన్ ప్లే గురించి డీటెయిల్డ్ గా డిస్కస్ చేయొచ్చు. మొత్తానికి మిరాయ్ తెలుగు సినిమాకి కొత్త చాప్టర్ తెరిచిన ఫీల్ ఇస్తుంది. Daring experiment, grand execution, engaging screenplay, powerful performance ఇవన్నీ కలిపి ఈ మూవీని ఒక మస్ట్ వాచ్ సినిమాటిక్ రైడ్ గా మార్చాయి. సో గైస్, థియేటర్లోకి వెళ్ళి ఈ మ్యాజికల్ అడ్వెంచరస్ జర్నీని మీరు కూడా ఎంజాయ్ చేయండి. చివరిగా చెప్పాలంటే Mirai is not just a movie, it is an experience. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దివ్య, Ravi reports.